అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినార్కి వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఐదు పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. అదే వెయ్యి రూపాయలు మనం ఇంటికి వేసుకోవాలనుకుంటే మూడు దినాల నాలుగు వందల అరవై ఆరు పిల్స్ అయితే చెల్లించాలి. పదివేల రూపాయలకైతే కనుక ముప్పై నాలుగు దినాల ఆరు వందల అరవై రెండు పిల్స్ అయితే చెల్లించాలి. ఇరవై వేల రూపాయలకైతే కనుక అరవై ఎనిమిది దినాల మూడు వందల ఇరవై నాలుగు పిల్స్, ముప్పై వేల రూపాయలకైతే కనుక నూట మూడు దినాల తొమ్మిది వందల ఎనభై ఒక పిల్స్, నలభై వేల రూపాయలకైతే కనుక నూట ముప్పై ఎనిమిది దినాల ఆరు వందల నలభై ఎనిమిది పిల్స్ అయితే చెల్లించాలి. యాభై వేల రూపాయలకైతే కనుక నూట డెబ్బై మూడు దినాల ముప్పై ఒక్క పిలుసు, లక్ష రూపాయలకైతే కనుక ముప్పై మూడు వందల నలభై ఆరు దినాల ఆరు వందల అరవై రెండు పిలుసు అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేట్ అయితే కనుక నిన్న కువైట్లో ఒక దినార్కు వచ్చి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఒక పైస అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుటికి నాలుగు పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ రేటుకి రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఐదు పైసల వద్ద అయితే స్థిరపడింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.